ట్రాన్స్జెండర్ల ఆరోగ్య సమస్యల పరిష్కారం కోసం మైత్రి ట్రాన్స్ క్లినిక్లు ఏర్పాటు చేయడం హర్షించదగ్గ విషయమని జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కాలం పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలలో భాగంగా ఆరోగ్య దినోత్సవం కార్యక్రమం సీఎం రేవంత్ రెడ్డి హైదరాబాద్ నుండి వర్చువల్ విధానం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా నర్సింగ్ కాలేజీలు, ట్రాన్స్జెండర్ క్లినిక్లు ప్రారంభించిన సందర్భంగా సంగారెడ్డి మెడికల్ కళాశాల నుండి జిల్లా కలెక్టర్ క్రాంతివల్లూరి పాల్గొన్నారు. సంగారెడ్డి ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో మైత్రి ట్రాన్స్ క్లినిక్, ట్రాన్స్జెండర్ క్లినిక్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో ట్రాన్స్ క్లినిక్ పేరుతో ట్రాన్స్జెండర్ క్లినిక్ ను ప్రారంభించడం జరిగిందని, ట్రాన్స్జెండర్స్ కు వైద్య సేవలు ఎప్పటికీ అందుబాటులో ఉంటాయని తెలిపారు. ప్రతి గురువారం ఓపీ సేవలు వారికి అందుబాటులో ఉంటాయని, ఓపీ విభాగంలో ఒక మెడికల్ ఆఫీసర్, ఒక కౌన్సిలర్లు ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు.
చెకప్ చేయించుకోవడానికి డెర్మటాలజిస్ట్
వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇచ్చింది మేడం. 10 జిల్లాలు, 10 జిల్లాలు ఉన్నాయి కదా.
హలో. అండ్ డెర్మటాలజిస్ట్ 4 మెంబర్స్ కి ట్రైనింగ్ ఇచ్చారట మేడం, 4 డేస్.
10 జిల్లాలు నాకు
సో వాళ్ళు ఉంటారు. ఎవ్రీ సంవత్సరం ఇక్కడ జరుగుతుంది.
20.
ఇక వీళ్ళకి ఏదైనా సివియర్ ఇంకే
అన్నీ అయిపోయాయి. ఇంకా ఎవరైనా కావాలి?
అన్నారు ఆధార్ కార్డ్స్ అవి ఇవ్వలేదు మేడం, ఇప్పటికి రాలేదు.
ఎంతమందికి రాలేదు?
చాలా మంది వచ్చారు. ఒక 10 మెంబర్స్ ఏమో వచ్చింది. నాదే ఒక సిస్టర్
మేడం, అంటే వాళ్ళు ఫీమేల్ సెన్సేషన్ ఉంటది. ఫీమేల్ గా ఉండే మేల్ అయిన వాళ్ళేమో మళ్ళీ ఫీమేల్ గానే ఉంచుతున్నారు. సో అది వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు.
2 టైమ్స్ 2 టైమ్లో ప్రొవైడ్ చేసే పాలసీ మేడం. 2 ఏమో
రేషన్ కార్డ్స్కి అప్లై చేసాము, ఇంకా రాలేదు.
ఇన్ the mean
సో అదే information అందరికి ఇవ్వండి. ఈ థర్స్డే ఈ సేవలు అందుబాటులో ఉంటాయని అందరికీ తెలియజేయండి.
OP సేవలు థర్స్డే ఉంటాయి. ఎమర్జెన్సీ ఎప్పుడు ఏ టైంలో వచ్చినా మా క్యాజువాలిటీలో ఉంటే మేము సెపరేట్గా మీకు అంటే గవర్నమెంట్ తరఫున అన్ని. కొంచెం రండి మేడం.
అందరికీ నమస్కారం. నేడు ప్రభుత్వ హాస్పిటల్లో సంగారెడ్డిలో ట్రాన్స్జెండర్స్లకు ప్రత్యేక వైద్య క్లినిక్ అన్నది ప్రారంభించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు అన్ని జిల్లాల్లో కూడా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్స్లో ఇటువంటి క్లినిక్స్ అన్నవి ఏర్పాటు చేయడం జరిగింది. సో ఎప్పటికి కూడా ఎమర్జెన్సీ సేవలు ట్రాన్స్జెండర్లకు అందుబాటులో ఉంటాయని, ఓపీ సేవలకు థర్స్డే నాడు తప్పకుండా వచ్చి వారు ఇక్కడ మైత్రి క్లినిక్లో ప్రత్యేకంగా ఒక మెడికల్ ఆఫీసరు అండ్ కౌన్సిలరు ఇక్కడ వారికి ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని వారు సద్వినియోగం చేసుకోవాలని, ఈ ఇన్ఫర్మేషన్ కూడా అందరికీ తెలియజేయాలని కూడా వారందరికీ కూడా కోరుతున్నాను. Thank you.